ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మేషరాశి వారికి ఈ మార్చి నెల ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం అశ్విని 1 2 3 4 పాదాలు కానీ, భరణి 1 2 3 4 పాదాలు కానీ, కృత్తిక 1వ పాదం అయినట్లయితే మీ జన్మరాశి మేషరాశి అవుతుంది. ఈ రాశి వారికి వృషభ రాశిలో గురుడు, మిథున రాశిలో కుజుడు, కుంభరాశిలో శని, మీనరాశిలో బుధుడు, శుక్రుడు, అదేవిధంగా రవి కూడా కలిసి ఉండడం వల్ల ఈ రాశి వారికి ఈ మార్చి నెలలో పరిస్థితులు అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ధనం ఎక్కువగా ఖర్చు చేస్తారు. అనుకోని ఖర్చులన్నీ ఎదురవుతూ ఉంటాయి. రుణాలు కొద్దిగా అయినా సరే చేయవలసి వస్తుంది. స్త్రీ మూలకంగా ధనం వ్యయం ఎక్కువగా అవుతుంది. సంతానం బాగా చదువుకుంటారు. మీకు ఉండేటువంటి వ్యసనాల వల్ల కూడా ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత చక్కగా ఉంటుంది. ప్రయాణాల్లో ఇబ్బందులు కూడా ఏర్పడడానికి అవకాశం ఉంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఏదో ఒక విధంగా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. సంఘంలోనూ బంధువర్గంలోనూ గౌరవ మర్యాదలు సామాన్యంగా ఉంటాయి. మీరు చేసేటువంటి ఉద్యోగాల్లో పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల అధికారుల నుంచి ఇబ్బందులు ఎదురవుతాయి. వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా వరకు నష్టాలు రావడానికి అవకాశం ఉంది. వ్యవసాయదారులకు కూడా ఇబ్బందులు కలిగి కొత్త రుణాలు చేయడానికి అవకాశం కనిపిస్తోంది. ఇక రాజకీయ పరంగా రాజకీయంలో ఉన్న వాళ్ళకి మంచి పదవులు లభించడానికి అవకాశం ఉంది. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ మార్చి నెల కూడా నిరాశే మిగులుతుంది. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మొత్తం మీద ఈ మేషరాశి వారికి ఈ మార్చి నెల అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇంకా జాతకరీత్యా గోచారరీత్యా ఈ రాశి వారికి అన్నీ బాగుండాలి అంటే ఒక 3 మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకున్నట్లయితే అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. స్వస్తి.